హిందూపురం పట్టణంలో ప్రముఖ పారిశ్రామికవేత్త ఎంహెచ్ ఇనాయతుల్లాను ప్రత్యేకంగా ఆహ్వానించి సన్మాన కార్యక్రమం. హుస్నాబాద్లో మహిళలు, ప్రజలు అదేవిధంగా బాణ సంబరాలు కాల్చి ఘనంగా ఆహ్వానం పలికారు. అనంతరం మహిళలు తామందరం ఏకతాటిపై ఉండి స్థానిక నాయకుడిని ఏ పార్టీలో పోటీ చేసినా ఎంహెచ్ ఇనాయతుల్లాను రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకున్నాను మహిళలు, ప్రజలు తెలిపారు. అంతేకాకుండా సామాజిక సేవ తత్పరులు ఇనాయతుల్లా అన్న హిందూపురంలో ఎన్నో సామాజిక సేవలు చేస్తూ ఆపదలో ఉన్న ప్రజలను నేనున్నాను, ముందుకు వస్తున్నాను, నాయకుని పురంలోని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఖచ్చితంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని వారు తెలిపారు. అదేవిధంగా తమ ఇంటి వద్ద రహ్మత్పూర్ చెందిన యువకులందరూ ఎంహెచ్ ఇనాయతుల్లాకు అండగా ఉంటామని ఆయనను కలిసి సన్మాన కార్యక్రమం నిర్వహించి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఎంహెచ్ ఇనాయతుల్లాకు మద్దతుగా ప్రచారం చేస్తామంటూ, అలాగే ఎంహెచ్ ఇనాయతుల్లాను మాట్లాడుతూ నాపై హిందూపురంలో ప్రజలకు ఇంత అభిమానం చూపిస్తున్నారంటే ఖచ్చితంగా హిందూపురాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
है छोना सो हम सब अच्छा बुरा सब देखी, सभी करी, उनके वास्ते हमें दा, दाल को जिताना, हमें सब दिलदार भाई एक को जिताए तो चुनाव जीत तो।
अरे हमें भी डालने की कोशिश करने की कोशिश करती, हमें भी वोट डालती, हमारे भी उन्हें भी देखना, उन्हें हमें भी देख सकती। हमें भी वोट डालती, हमें दीन तरह दीन तरह सालती ना तो
ఇప్పుడు ఎమ్మెల్యేగా ఇనాయత్ భాయ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, ఖచ్చితంగా మీ ఓట్లన్నీ మైనార్టీ వర్గం వేస్తారా? హస్నాబాద్ ఖచ్చితంగా మీరంతా ఇనాయతుల్లాకి వేస్తారు.
చాలా సేవలు చేస్తున్నారు. కానీ ఇట్లా వచ్చి మాకి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాము. మరీ మరీ రావాలని కోరుతా ఉన్నాము. ఈ మా సార్ రావాలని మీరు అందరూ కోరండి. మా బీదోళ్ళకి సాయం చేస్తున్నారు. ఇంతకు ముందు బియ్యం కానీ ఇక రంజాన్ వస్తే బియ్యము పచ్చేది, పెళ్లిళ్ళు చేసేది, ఏమన్నా కానీ ప్రతి వ్యక్తిగతంగా బాగా చేస్తారు సార్. సార్ మా బాగుండాలా, మా బీదోళ్ళకి సాయం చేయాలని రావాలా, మా సార్ బాగుండాలని రాజకీయంలో పోయి చేసి బాగుండాలని మేము కోరుతా ఉన్నాం సార్. వ్యక్తి గురించి మాకు ముందుగానే తెలుసు. వ్యక్తి గురించి వ్యక్తి గురించి రాజకీయం లేదు. ముందు యా రంజాన్ కానీ, యా హిందువుల పండగ కానీ, అందరికీ పెళ్ళిళ్ళు కానీ, అందరికీ వ్యక్తిగతంగా మంచి చేస్తున్నారు.
సామాజిక సేవల్లో చేసినారు అనేసి మీరు స్థానికంగా ఉండే వ్యక్తిని ఎంచుకుంటున్నారు అనమాట.
ఎంచుకుంటున్నాను.
ఖచ్చితంగా ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఖచ్చితంగా ఓట్లు వేస్తారనమాట.
వేస్తాం, వేస్తాం, వేస్తాం అందరూ.
వేస్తారా? ఏ
మా అన్న చాలా మంచోడు. మా అన్న చాలా మందికి సాయం చేసినాడు. బియ్యం అంట, బట్టలంట, అన్ని సాయం చేసినారు, పెళ్లిళ్ళు చేసినారు. అన్న వాళ్ళకి ఎంచుకున్న మా అన్నకే ఈ సీట్ రావాలని మేము కోరుతున్నాము. మేము మా ప్రజలు మేమంతా మా అన్నకే గెలిపియాలని ఉండామంతా.
ఇనాయతు ఇనాయతుల్లాకి ఖచ్చితంగా మీరు ఓట్లు వేస్తారు,
సీట్ రావాలా, మేమంతా గెలిపించాలని మా కోరిక.
వస్తాం, వేస్తాం.
వేస్తారు. కానీ ఈ పార్టీ పరంగా చూడరు అనమాట. ఏ పార్టీ అయినా కూడా ఓట్లు వేస్తారా?
లే.
అంటే మీ అన్న ఏ పార్టీలో
యా పార్టీ అయినా కానీ గెలిపిస్తాం మా అన్నకే,
ఏ పార్టీలో ఉన్నా కూడా ఇనాయతుల్లాని గెలిపిస్తారు.
గెలిపిస్తాం. అందరికి సాయం చేస్తున్నారు. వీళ్ళు అలా అని యా కులం అని చూడలేదు, అందరికి సాయం చేసినారు మా అన్న. మా అన్న అందరికి నేనున్నానని చెప్పినాడు. మా అన్న బియ్యం పంచినాడు, పెళ్లిళ్ళు చేసినాడు, అన్ని సాయాలు చేసినాడు మా అన్న. మా అన్నకి గెలిపిస్తాం.
ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా గెలిస్తే ఖచ్చితంగా మీకు అభివృద్ధి చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
ఒకటే కాదు.
నమ్మకం ఉంది అని చెప్తాను. మా అన్న పైన మాకు నమ్మకం ఉంది.
ఇనాయతుల్లాకి వేస్తారా? ఈ పార్టీలు చూస్తారా?
లేదు, ఇనాయతుల్లా ఫస్ట్.
ఇనాయతుల్లా ఏ పార్టీలో వస్తే ఆ పార్టీకే
ఏ పార్టీలో ఉంటే మేము దాని వాటికే సపోర్ట్ చేస్తాం మేము.
जरा सामने का देखो, सामने का।
దానికే సపోర్ట్ చేస్తారు.
आओ आओ, तुम्हें डरना नहीं, तुम्हें मेरे पास आओ, तुम्हें बोलता हूँ।
దానికి కూడా మీరు మద్దతు ఇస్తారా లేదా?
అన్నిటికీ సపోర్ట్ చేస్తాం మేము, అన్నిటికీ సపోర్ట్ చేస్తాము, అన్నిటికీ ముందు ఉంటాము.
अब हल जो हल हल मिल को झुल को हमें काम कर लीजिए इंशाल्लाह। इतनी ही मेरी बात, इतनी ही मेरी गुजारिश। नहीं तो हमने क्या भी अब पार्टी से मतलब नहीं। दो हज़ार चौदह में देख डालो इलेक्शन क्या, आदमी क्या, पार्टियाँ क्या, अबे क्या, सब देख डालो। आप देखने की जरूरत नहीं है। बराबर का सिंबल ले तो बराबर की पार्टी छूट तो तुम्हारा सब साथ लेकर चल दो। इंडिपेंडेंट से क्या भी जाने का इरादा नहीं है, मगर पार्टी सिंबल एक आता इंशाल्लाह, कौन सी पार्टी आता जैसे मैं बोलता हूँ वो हिसाब से काम कर लीजिए इंशाल्लाह। क्या भाई कर लीजिए। अंते रहेगा।